Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? It's been almost 1.5 month అయి ఉంటుంది నేను వీడియోస్ పోస్ట్ చేయక. ఒక నిమిషం, sound. Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? ముందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ నేను గుర్తున్నానా లేదా అని కూడా చెప్పండి. ఎందుకంటే it's almost 1.5 month అయింది నేను వీడియోస్ పోస్ట్ చేయక. వేరియస్ కారణాల వల్ల నేను వీడియోస్ అనేటివి పోస్ట్ చేయలేకపోయాను. హెల్త్ పరంగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా ఇట్లా చుట్టుకున్నాయి అన్నమాట. It's been ఒక మే ఎండింగ్, ఇంకా జూన్ అనేది బ్యాడ్ వర్స్ట్ స్టేజ్ అని చెప్పాలి. ఇది కూడా బాగాలేకుండే, హెల్త్ పరంగా చాలా ఎఫెక్ట్ అయ్యాము. అవన్నీ కూడా కమింగ్ వీడియోస్లో మీతో పోస్ట్ చేస్తాను. వన్ బై వన్ వీడియోస్ అనేటివి వస్తాయి. సో ఇప్పుడు ఆల్ సెట్, ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నాను. అందుకనే స్మైల్ చూసే అర్థమైపోయి ఉంటుంది మీకు. ఓకే, అందుకని నేను మళ్ళీ బ్యాక్ టు వర్క్ లాగా బ్యాక్ టు వీడియోస్ తీద్దామని చెప్పేసి మేము ముందుకు వచ్చేసారనమాట. సో మీరందరూ ఎలా ఉన్నారు అనేది అయితే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లోని. ఇంకేంటి విషయాలు? శ్రావణ మాసం వచ్చేసింది, క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాయా లేకపోతే కంప్లీట్ క్లీనింగ్ అయిపోయింది విషయాలు అయితే. ఈరోజు ఎందుకో అసలు వీడియో అసలు చాలా రోజులు అయింది కదా, సరే let me start అని చెప్పేసి ఇట్లా వీడియో పెట్టి ఇట్లా తీస్తున్నాను అనమాట. అసలు ఇట్లా ఇలా పెట్టక, ఇలాగా వీడియో ఆన్ చేసి మాట్లాడక it's been so many days అనమాట. చాలా టఫ్ స్టేజ్ ఉండే. పాపకి I surgery అయింది. ఆ చిన్న వీడియో పెట్టాను కదా, సో అదే నా లాస్ట్ వీడియో. సో దాని తర్వాత నేను ఏ వీడియోస్ కూడా పెట్టలేదు. ఇంకా ఎందుకంటే ఒక మదర్ అనేది కంపల్సరీగా పిల్లల్ని మానిటర్ చేస్తూ ఉండాలి కదా, అలాంటి టైంలోని సర్జరీ అయిన టైంలో. సో అందుకని I feel that is more important than this. అందుకనే ఇంకా నేను ఇది కొంచెం పక్కన పెట్టేసి తన మీద మొత్తం తన మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఎందుకు ఏమైంది పాపకు సర్జరీ అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలోనే అవన్నీ క్లియర్గా డీటెయిల్డ్గా వీడియో చేసి పెడతాను, ఓకేనా? సో ఇంకా లేట్ చేయను, ఇక్కడ నుంచి డే బై డే మీకు వీడియో ఆల్టర్నేట్ డేస్ నా వీడియోస్ అనేవి మీకు వచ్చేస్తాయి. సో ఫస్ట్లీ అయితే నేను మీ అందరికీ చాలా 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 thank you చెప్పాలి. ఎందుకంటే నేను కూడా కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబరే కాబట్టి కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. సో మీరందరూ నన్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారు, అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా దానికైతే thank you so much. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారు. ఇంకా మీదట వచ్చే వీడియోస్ని కూడా ఇంకా సపోర్ట్ చేసి నా వీడియోస్ని గ్రో చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియోలో అయితే పాపకి ఏం సర్జరీ అయింది, అసలు ఎందుకు అయింది, అవన్నీ డీటెయిల్స్తో సహా ప్రతిదీ మీకు మెన్షన్ చేస్తాను. Prevention is better than cure అన్నట్టు. సో ఇన్ కేస్ వేరే వాళ్ళకి అట్లా ఏమైనా సిమ్టమ్స్ అట్లా కనిపించినప్పుడు మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పేసి ఇన్ఫర్మేటివ్గా నేను చెప్తాను అనమాట. సో చాలామంది మదర్స్కి అది యూస్ఫుల్ అవుతుంది. సో కంపల్సరీగా వాచ్ చేయండి నెక్స్ట్ వీడియో. ఇప్పటికైతే ఇంతే. సో I hope మీ అందరికీ, మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఈ వీడియోకి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. Tata, bye bye, keep smiling.